అందరూ ఒక్కసారి చెయ్యెత్తి జై అని చెప్పాలా? జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. మళ్ళీ ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు రావడం చాలా సంతోషం. ఈ విజయం మీ అందరిది, ప్రజల విజయం. మనము గతంలో నాకు ఎమ్మెల్యేగా ఎన్నుకోవడానికి మీరందరికీ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు నాకు సహకరించినారు. మీకు అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మళ్ళీ వార్డు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరందరూ కూడా మళ్ళీ మా పార్టీ తరఫున ఏమన్నా ప్రతి ఒక్క వ్యక్తిని గెలిపించాలని కోరుకుంటూ, ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నా మన పనులు కావాలి, వార్డుల్లో పనులు కావాలంటే మళ్ళీ ఎదుగో దున్నపోతు గడ్డేసి ఆవుకు పాలు పిండమంటే రావు. మళ్ళీ ఆవుకే గడ్డేయాలా, ఆవే పాలిస్తుంది. మళ్ళీ ఎవరికో ఓటేస్తే మనకి వార్డులో పనులు కావు. దయచేసి ఆలోచన చేయండి. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నా మళ్ళీ అన్ని కూడా వార్డులో చాలా మటుకు చేసుకున్నాం, చేయాల్సిన అవసరం చాలా ఉన్నాయి. దయచేసి ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ, ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున, ఎందుకంటే చాలా మంది పెద్ద ఎత్తున వచ్చినారు. ఈరోజు మళ్ళీ ఈ నామినేషన్ పర్వం 5 గంటల వరకు ఉంటుంది. మళ్ళీ వాళ్ళందరూ కూడా మీ అందరి సహాయ సహకారాలతో మనము ఇక్కడ మున్సిపాలిటీకి పంపిస్తే మీ స్థానిక సమస్యల మీద పూర్తిగా తెలిసిన వ్యక్తులు నిలబెట్టినాం. ఈసారి వాళ్ళు మీ సమస్యలను తీర్చడానికి మీ ముందుకు వస్తున్నారు. ప్రతి వార్డులో మీరు మద్దతు ఇవ్వండి. ఖచ్చితంగా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకునే బాధ్యత మా అందరి మీద ఉంది. 37 మంది వార్డు సభ్యుల మీద ఉంది. మిమ్మల్ని కాపాడుకుంటాం. అన్ని వార్డులలో అభివృద్ధి అనేది ఈ విధంగా చేయొచ్చు అని చేసే విధంగా చూపిస్తామని తెలియజేస్తూ, మళ్ళీ ఇప్పటివరకు ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదేవిధంగా జీరో అంటే అందరూ ఎలక్ట్రికల్ అంటే బిల్లులు కూడా జీరో బిల్లులు కూడా కొంతమంది వార్డులో తిరిగినప్పుడు కొన్ని బిల్లులు కాలేదు, జీరో బిల్లులు కాలేదని వార్డులో సమస్యలు చెప్పినారు. ఆ సమస్యలు కూడా తీరుస్తా. ఖచ్చితంగా ఒక్కసారి నా మీద నమ్మకం పెట్టి 37 మందిని గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రకరకాల వ్యక్తులు వస్తారు, అబద్ధాలు చెప్పే వ్యక్తులు వస్తారు. వాళ్ళు ఎప్పుడు స్థానికంగా ఉండే వాళ్ళు కాదు. 24 గంటలు నేను స్థానికంగా ఉంటా. అర్ధరాత్రి వచ్చినా మీకు నా ఇల్లు ఎప్పుడు ఎప్పుడు తెరిసే ఉంటాయి వాకిళ్ళు. అర్ధరాత్రి వచ్చినా పని చేయడానికి సిద్ధంగా ఉంటా. వాళ్ళలాగా వీళ్ళలాగా హైదరాబాద్లో ఉండి చెయ్యను, స్థానికంగానే ఉంటా. ఎవరో వచ్చి మళ్ళీ మన గద్వాల మీద పెత్తనం చేస్తే ఆ పెత్తనాన్ని మీరు గౌరవిస్తారా? ఒక్కసారి చూడండి, ఆలోచన చేయండి. ఎందుకంటే అక్కడికెళ్ళి నిలబడిన వాళ్ళు స్థానికులు కాదు, వాళ్ళు ఎక్కడికెళ్ళో వచ్చి మన మీద పెత్తనం చేసే విధంగా, గద్వాల తాలూకా మీద పెత్తనం చేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక్కసారి మీరందరూ ఆశీర్వదించండి. ఈ 37 మందిని ఆశీర్వదిస్తే మీ ఆశీర్వాద బలం, మీరు ఇచ్చిన ఆశీర్వాదంతోన వాళ్ళు మున్సిపాలిటీకి పోతారు. మీ స్థానిక సమస్యల మీద వాళ్ళ కూలంకషంగా చర్చించి మీ అభివృద్ధికి అండగా ఉంటారని తెలియజేస్తూ మరొకసారి, ఎందుకంటే ఈరోజు శుక్రవారం, మన మైనార్టీ సోదరులకి ఈరోజు శుక్రవారం అందరు కూడా నమాజ్ పోయేది ఉంటది. వారికి అందరు కూడా మన ఈ సమయం అవసానం అవుతుంది. మన ఈ 37 మంది కూడా కౌన్సిలర్లు, మీరందరూ కూడా ఇంత దూరం మా ఎమ్మడ అక్కడికి వెళ్ళి రాఘవేంద్ర కాలనీకి వెళ్ళి మున్సిపాలిటీ వరకు మీరు మా ఎమ్మడి నడిచినందుకు.